Welcome back to my channel. ఈరోజు మళ్ళీ నేను ఒక కొత్త వీడియో అయితే ముందుకు వచ్చాను. ఈరోజు వీడియో ఏంటి అంటే, ఇట్లా రూమ్లోకి వెళ్ళాను. రీసెంట్గా మనం బైక్ అయితే తీసుకున్నాం కదా, ఆ బైక్ తీసుకున్నప్పుడు వీడియో తీసేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో అయితే చేయలేదు. ఇప్పుడైతే మనం సరదాగా బైక్ మీద బయటికి వెళ్ళి ఒక చిన్న వీడియో అయితే రికార్డ్ చేద్దాం, బైక్ ఎలా ఉంది ఏంటి అనేది. ఆల్రెడీ నేనైతే దగ్గర 200 కిలోమీటర్స్ అయితే తిరిగాను బైక్ మీద. తీసుకుని ఆల్రెడీ 3-4 డేస్ అవుతుంది అంతే. 3-4 డేస్ కూడా కాదు, 3 డేస్ అవుతుందేమో. ఇప్పుడైతే మనం మన Motovlog సెటప్ అంతా పెట్టుకుని అలా వెళ్ళి ఒక రైడ్ రివ్యూ అయితే చేసుకుందాం. ఎలా ఉంది ఏంటనే చెప్తాను మీకు. చూడండి మన హెల్మెట్ అయితే HV. ఇప్పుడైతే కిందకి వెళ్ళి మనం మొత్తం సెటప్ అంతా చేసుకుని కిందకి వెళ్ళి బైక్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అయితే మీకు మీట్ అవుతాను. కానీ
చూడండి, మన బైక్ అయితే కింద ఉంది. ఇప్పుడు స్టార్ట్ చేసి అలా బయటకు అయితే వెళ్ళాలి. ప్రస్తుతానికి మనం బైక్ అయితే కోల్డ్ స్టార్ట్ చేద్దాం. గేర్లో ఉందా? బండి అయితే కోల్డ్ స్టార్ట్ చేసి మనం సెటప్ చేసుకుని బైక్ అయితే ఒక 2 minutes అలా కోల్డ్ స్టార్ట్ అవుతాయి. ఓకే, అలా స్టార్ట్. ఇంట్లోంచి బయటకు వెళ్ళాలి, ఇదే పెద్ద టాస్క్. చూడు, చిన్న చిన్న బొక్కల్లో తిప్పుకుంటూ వెళ్ళాలి మా ఇంట్లోకి వెళ్ళాలంటే. ఇప్పుడు మనం మన ఫ్రెండ్ వినయ్ దత్త దగ్గరికి వెళ్ళి, ఆడు నిన్న హైదరాబాద్ నుంచి వచ్చాడు. వాడి దగ్గరికి వెళ్ళి వాడు నేను కలిసి బయటకు అయితే వెళ్తాం. ఇప్పుడు సరదా ఒక రైడ్ రివ్యూ కూడా చేయలేదు నేను. ఎప్పుడు బైక్ తీసుకున్న దగ్గర నుంచి నేను ఆల్రెడీ చూడొచ్చు కదా మీరు, ఓడోమీటర్ మీద 235 కిలోమీటర్స్ అయితే తిరిగేసాను. ఇప్పుడైతే మా స్కూల్ దగ్గరికి వచ్చాను చూడండి. నేను చదువుకున్న స్కూలు మాదిరి కరెక్ట్గా నా లెఫ్ట్ సైడ్లోనా రైట్ సైడ్లో ఉంటుందా, ఇదే నేను చదువుకున్న స్కూల్ అయితే.
ఇదే నేను చదువుకున్న స్కూల్. నా చిన్నప్పుడు 10th class వరకు నేను ఎక్కడైతే చదువుకున్నానో. ఇప్పుడు మన వినయ్ అనే అబ్బాయి కూడా నా చైల్డ్హుడ్ ఫ్రెండే, మేమందరం స్కూల్ మేట్స్ అనమాట. ఇప్పుడు తను హైదరాబాద్ నుంచి నిన్న వచ్చినట్టున్నాడు, ఈరోజు ఫోన్ చేశాడు, సరదాగా ఇద్దరం కలిసి ఒక మంచి బ్లాగ్ అయితే చేద్దాము అని చెప్పేసి అయితే వచ్చాను. మా వాడు నన్ను ఇంటికి రమ్మని ఆడు బయటకు పోయాడంట. ఇప్పుడు మళ్ళీ వేరే దిక్కునికి వెళ్ళి వాడిని పికప్ చేసుకోవాలి. అయ్యయ్యో, మిస్కమ్యూనికేషన్స్ ఉంటే ఎలాగో అవుతాయి. నేను వస్తానని చెప్పేసి అంటే మా వాడు డైరెక్ట్గా బయటకు వచ్చాడంట. మా ఇంటికి వెళ్ళి మళ్ళీ అక్కడి నుంచి బయటకు వచ్చాడంట. ఇప్పుడు మళ్ళీ అక్కడికి వెళ్ళాలి. ఏంటో ఈ ఘోరం. బైక్ అయితే ఎక్సలెంట్ ఉంది. బా షిట్, ఇక్కడ మనం ఒక స్టెప్ వెనక్కి వేయాల్సి ఉంటుంది. ఏడు ఇది నాకు తెలిసి ఇదే నా ఫస్ట్ Motovlog అయ్యి ఉంటుంది. మ్యాక్సిమం ఇదే నా ఫస్ట్ మోటో వ్లాగింగ్. మనం నార్మల్ వ్లాగింగ్తో పాటు మోటో వ్లాగింగ్ కూడా అయితే చేద్దాం ఇక్కడ నుంచి. సరదాగా మనం ఎక్కడికైనా బయటకు వెళ్తే బయటకు వెళ్దాం, మార్నింగ్ రైడ్స్ కానీ వీకెండ్ రైడ్స్ కానీ అలాంటి వాటికైతే వెళ్దాము. ప్రస్తుతానికైతే మన ఇలా అనబడింది. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్కి. ఎవరో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు కొంచెం సబ్స్క్రైబ్ చేసి లైక్ కొడితే నాకు కొంచెం ఇంకా బాగుంటుంది, ఇంకా చేయాలి చేయాలని ఇంకా ఇంట్రెస్ట్ బాగా వస్తుంది నాకు.
సో ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే మనం బైక్ అయితే తీసుకుని 3 డేస్ అవుతుంది కదా. ఇప్పుడైతే మనం మీకు ఓవరాల్గా ఒక review type, small review type ఇస్తాను. ఎందుకంటే నేను ఆల్రెడీ 200 కిలోమీటర్స్ అయితే బైక్ మీద రైడ్ చేశాను. రైడ్ చేసి నాకు ఎలా అనిపించింది ఈ 200 కిలోమీటర్స్, అలానే బైక్ పెర్ఫార్మెన్స్ ఏంటి, ఇందులో ఉన్న ఫీచర్స్ ఏంటి అనేది కూడా మీకు అయితే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఇది వచ్చేసి నా టోటల్గా 399.5 cc engine, around like 400 cc bike అనమాట. మనకి ఇందులో చాసిస్ కానీ ఇది అది మొత్తం చాసిస్ మొత్తం అంతా మనకి 1390 డ్యూక్ హై ఎండ్ మోడల్ ఉంటుంది కదా, ఆ మోడల్ అనేది మొత్తం అంతా తీసుకొచ్చి పెట్టారనమాట. ఇందులో చాలా మనకి ఈ చాసిస్ పేరు వచ్చేసి స్టీల్ టెలిస్ ఫ్రేమ్ అనమాట. దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మనం హైవేస్లో కంటే హై స్పీడ్లో క్రూజ్ చేస్తాం కదా, 150 160 ఆ టైంలో అయితే మనకి స్టెబిలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు మీకైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ కన్సోల్ అయితే చూపిస్తాను. ఈ కన్సోల్లో మనకి మొత్తం చాలా ఫీచర్స్ అయితే ఉంటాయన్నమాట. మనకు ఓడోమీటర్ చూపిస్తుంది, మనకి బ్లూటూత్ కనెక్టివిటీ, అలాగే బ్యాటరీ పవర్, మన డేటు, ఇక్కడ టైము, ఇవన్నీ మనకి. ఇది ట్రాక్షన్ కంట్రోల్ ఇండికేటర్, ఇదేమో ABS indicator, మనకి ఇది గేర్ ఇండికేటర్, ఇదేమో స్పీడోమీటర్ అనమాట, ఇదేమో RPM metre. ఇందులోనే మనం ఇక్కడ స్విచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్విచ్చెస్తో మనం అయితే మొత్తం కంట్రోల్ చేసుకోవచ్చు. ఇది మొత్తం చూడండి ఇక్కడ కిల్స్. ఇందులో మనకి రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఇందులో మనకి మొత్తం 3 రైడింగ్ మోడ్స్ అయితే ఉంటాయి. ఒకటి స్ట్రీట్, రెండోది ఆఫ్ రోడ్ అండ్ రెయిన్ అనమాట. మనకి రోడ్ కండిషన్ బట్టి మనం అయితే ఈ మోడ్స్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. అలాగే కన్ఫిగరేషన్స్ కూడా ఉంటాయి. ఇందులో ABS మనం ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు, మోటో ట్రాక్షన్ కంట్రోల్ మనం ఆన్ అండ్ ఆఫ్ చేసుకోవచ్చు. అలాగే క్విక్ షిఫ్టర్ మీకు తెలిసిందే కదా, మనం మినిమం స్పీడ్ మెయింటైన్ చేస్తున్నప్పుడు క్విక్ షిఫ్టర్ ఆన్లో ఉంటే మనకి గేర్స్ అనేవి అప్ అండ్ డౌన్ చేసుకోవచ్చు. అలాగే డిస్ప్లే కూడా మనం చేంజ్ చేసుకోవచ్చు అనమాట. ఇది స్టాండర్డ్, ఇది మనకి రెడ్యూస్డ్ మోడ్ అనమాట, రెడ్యూస్డ్ డిస్ప్లే. మనకి చాలా కన్ఫిగరేషన్స్ అయితే ఉంటాయి ఇందులో. అలానే మనకి మొత్తం బైక్ గురించి మొత్తం ఇది ఇందులో కూడా చూసుకోవచ్చు. మొత్తం ఇదైతే మనకి క్రూజ్ కంట్రోల్ వర్షన్ అనమాట. క్రూజ్ కంట్రోల్ బటన్ అయితే ఇక్కడ ఉంటుంది కదా, మనకి హ్యాండిల్ ఉంటుంది ఇక్కడ చూడొచ్చు మీరు. ఇంకో ఇది మనం డైరెక్ట్గా ఆన్ చేసుకోవచ్చు, డైరెక్ట్గా ఈ మోడ్లోకి వెళ్ళకుండా క్రూజ్ కంట్రోల్ అయితే మనం ఇక్కడనే మన స్విచ్తో ఆన్ చేసుకోవచ్చు. ఈ క్రూజ్ కంట్రోల్ మనం తెలిసిందే, అందరికీ తెలిసిందే ఏంటంటే మనం ఒక హైవేలో వెళ్తున్నప్పుడు మనం ఆ క్రూజ్ కంట్రోల్ సర్టెన్ స్పీడ్ అనేది మనం పెట్టేసుకుంటే మనం యాక్సిలేటర్ అవ్వకుండానే మనకి మొత్తం అంతా అయితే వెళ్తుంది అనమాట. ఆ స్పీడ్ మనం ఎంత అయితే లాక్ చేసామో ఆ స్పీడ్లో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఇక్కడ నావిగేషన్ ఇది, అలానే ఇది మ్యూజిక్ అనమాట. మన బ్లూటూత్ కనెక్ట్ చేసుకున్నప్పుడు మనం మ్యూజిక్ని అయితే ఇక్కడతో మనం ఇక్కడ నుంచి అయితే మనం ఆపరేట్ చేసుకోవచ్చు. అలాగే కింద ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి మనం రైడ్ చేస్తున్నప్పుడు ఎప్పుడన్నా మనకి ఫోన్ కాల్స్ గట్రా వస్తే మనం డైరెక్ట్గా ఈ బటన్స్తో అయితే మనం ఆన్సర్ చేయొచ్చు. అలాగే ఇందులో చూడండి మన ఫేవరెట్స్, క్విక్ సెలెక్టర్ అంటే మనం కస్టమైజ్ చేసుకోవచ్చు అన్నమాట buttons, custom switches, connectivity, shift light, clock and date అన్నీ మనం ఇక్కడ నుంచి అయితే రీసెట్ చేసుకోవచ్చు. ఇది మా టోటల్గా డిస్ప్లే అయితే ఇది. ఇక్కడ నెక్స్ట్ మనకైతే ఇక్కడ కిల్ స్విచ్ అయితే ఇచ్చారు. స్విచెస్ క్వాలిటీ కూడా అయితే చాలా బాగుంది. మనకి ఇది ఇగ్నిషన్ బటన్ అనమాట.
ఓవరాల్గా మన ఈ ట్యాంక్ కెపాసిటీ వచ్చేసి 15 లీటర్స్ అనమాట. 14.5 లీటర్స్, 3.5 లీటర్స్ ఎప్పుడు మనకి ఇందులో ఫ్యూయల్ అయితే ఉండాలి రిజర్వ్లో. అలాగే మనకి క్రాష్ గార్డ్స్ ఇచ్చారు, అలాగే మనకి యాంకిల్ గార్డ్స్ అన్నీ కూడా మొత్తం ఫుల్ స్టాక్లో అయితే వస్తుంది మనకి బైక్. ఈ వైజర్ చూడొచ్చు మీరు. ఇక్కడ నుంచి మన ఫ్రంట్ హై స్పీడ్స్లో వెళ్తున్నప్పుడు కానీ నార్మల్గా కానీ మనం వెళ్తున్నప్పుడు ఎయిర్ మనల్ని హిట్ చేయకుండా డైరెక్ట్ ఇక్కడ నుంచి ఈ గ్యాప్లోంచి పైకి వెళ్ళిపోద్ది అనమాట ఎయిర్. అంటే మినిమం ఎయిర్ హిట్ చేస్తాను అనుకోండి, కానీ హెవీ ఎయిర్ హిట్ చేయకుండా మనకి వైజర్ అయితే డిజైన్ చేశారు. అలాగే మనకి డిఆర్ఎల్స్ కూడా బాగా ఇచ్చారు. ఇక్కడ మనకి 2 లైట్స్ అయితే ఉంటాయి. ఇది మనకి హై బీమ్, లో బీమ్, ఇది నార్మల్ లైట్ అనమాట. అలాగే మనకి టైర్స్ చూసుకుంటే మనకి అపోలో టైర్స్ అయితే ఇచ్చారు, సీల్ టైర్స్. మన ఫ్రంట్ డిస్క్ వచ్చేసి 340 mm పెద్ద డిస్క్ అనమాట. మనకి డిస్క్ అంతా కూడా మనకి 4 క్యాలిపర్స్ అయితే ఉంటాయి. అలాగే రేర్ సెక్షన్ దగ్గరికి వస్తే మనకి రేర్ సెక్షన్ సైడ్ మనకి 240 mm డిస్క్ అయితే ఇచ్చారు. ఇందులో 2 పిస్టన్స్ ఉంటాయి. దీని ఇంజన్ అయితే వచ్చేసి మనకి LC4 engine అనమాట. ప్రీవియస్ ఇంజన్తో పోల్చుకుంటే దీని అయితే ఫుల్గా ట్యూన్ చేశారు. ట్యూన్ చేసి ప్రస్తుతానికి అయితే మనకి ఇలా ఇచ్చారు. చాలా బాగుంటుంది ఇంజన్ మొత్తం. మనకి ఎలాగంటే ఓల్డ్ డ్యూక్స్, ఓల్డ్ KTM అడ్వెంచర్స్తో కంపేర్ చేయలేము ఈ ఇంజన్ని, ఎందుకంటే ఇది మొత్తం ట్యూన్ చేసి కొత్త ఇంజన్ అయితే తీసుకొచ్చారు. మనకి ఫుల్ పవర్ ఇస్తుంది, చాలా పవర్ ఉంటుంది అనమాట. టోటల్ దీని పవర్ వచ్చేసి 46 bhp, అలానే టార్క్ వచ్చేసి 39 అనమాట. మనకి ఇనీషియల్ పికప్ అయితే చాలా బాగుంటుంది బైక్లో. ఆల్రెడీ నేను రైడ్ చేశాను కదా, రైడ్ చేసిన ఎక్స్పీరియన్స్ అయితే చెప్తున్నా. ఇప్పుడైతే మనం బైక్ని అయితే రైడ్ చేద్దాము. రైడ్ చేసి మీకు రైడ్ ఫీలింగ్ అయితే ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ అయితే ఎలా ఉందని మీకు మొత్తం అయితే చెప్తాను అనమాట. ఇప్పుడు ఈ హెల్మెట్ వచ్చేసి నేను యూకేలోనే కొన్నాను అనమాట, AGV, fully carbon fibred. ఇప్పుడైతే మనం రైడ్ వ్యూ అయితే చేద్దాము, రైడ్ రివ్యూ అయితే చేద్దాము ఎలా ఉందనేది. ఈ హ్యాండ్ గ్లౌజెస్ కూడా మనకి దైనీస్ నుంచి, ఇవి కూడా నేను అక్కడే తీసుకున్నా. ఇవి కూడా ట్రాక్ అనమాట, ట్రాక్ గ్లౌజెస్ చాలా బాగుంటాయి ఇవి. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, నేను దీని ఎగ్జాస్ట్ అయితే మీ ఎగ్జాస్ట్ నోట్ అయితే మీకు వినిపిస్తాను చూడండి. చూస్తున్నారు కదా, దీని ఎగ్జాస్ట్ నోట్ అయితే కూడా చాలా బాగుంది. చూడొచ్చు. ఇనిషియల్గా
ఇనిషియల్గా పవర్ అయితే కూడా చాలా బాగా ఇస్తుంది. బండి పికప్ అయితే చాలా బాగుంది, ఎందుకంటే 39 NM torque కదా. అలాగే పవర్ కూడా వచ్చేసి మనకి 45 BHP power. Ride experience అయితే చాలా బాగుంటుంది ఇందులో, ఎందుకంటే మనకి మన స్పీడ్ వెళ్ళే కొద్దీ కూడా దీనిలో స్టెబిలిటీ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ రోడ్స్ అయితే బాగాలేదు, ఇక కొంచెం ట్రాఫిక్గా ఉంది, వెహికల్స్ అయితే వస్తున్నాయి. దాని గురించి అయితే నేను స్పీడ్గా అయితే డ్రైవ్ చేయలేకపోతున్నాను. హ్యాండిల్ కంఫర్ట్ కానీ లైట్ త్రో కానీ చాలా అయితే చాలా బాగుంది. మనకి నార్మల్గా 390 డ్యూక్లో కన్నా ఇక్కడ లైటింగ్ సెటప్ అయితే చాలా బాగుందన్నమాట. ఎందుకంటే 390 డ్యూక్లో మనకి లైట్ త్రో అంత బాగోదు, కానీ ఈ అడ్వెంచర్లో అయితే లైట్ త్రో అయితే చాలా బాగుంది. మనం ఇక్కడ మనకి అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. బైక్లో అయితే వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి, వైబ్రేషన్స్ లేవని అయితే చెప్పను, కానీ వైబ్రేషన్స్ అయితే ఉన్నాయి. కానీ పర్లేదు, మేనేజబుల్. రైడ్ చేసే వాళ్ళకైతే వైబ్రేషన్స్ అయితే అంత అనిపించవు హై స్పీడ్ వెళ్ళేటప్పుడు. కానీ వెనకాల పిలియన్కి అయితే మాత్రం వైబ్రేషన్స్ అయితే అద్దరు కూడా అనమాట. చాలా దారుణంగా ఫీల్ అవుతారు వెనకాల కూర్చున్న వాళ్ళు. ఆల్రెడీ మా వాడు వెనకాల వణుకుతున్నాడు. మనకి బైక్ రైడ్ చేసే వాళ్ళకైతే అంత వైబ్రేషన్స్ అయితే అనిపించవు. అలాగే మనకి మిర్రర్ క్వాలిటీస్ కానీ అనేది చాలా బాగున్నాయి అనమాట. ఓవరాల్గా చెప్పాలంటే ఈ బైక్కి నేనైతే ఇష్టపడే తీసుకున్న ఈ బైక్ని. కానీ ఓవరాల్ రేటింగ్ అవ్వాలి అంటే నేనైతే 10కి 8 అయితే ఇస్తాను. ఎందుకంటే ఇందులో మీన్ ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయి, లేవని అయితే చెప్పనండి. ప్రతి మోటార్లోనే మనకి ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఇందులోనే మేజర్గా చెప్పుకునేది వచ్చేసి వైబ్రేషన్స్ తర్వాత ఓవర్ హీటింగ్ అనమాట. మనం నార్మల్గా బైక్ స్టార్ట్ చేసి ఒక 100 స్పీడ్తో మనం కరెక్ట్గా ఒక 5 minutes cruise చేసామంటే కాళ్ళకైతే హీట్ అదరగొడుతుంది. మనకు వింటర్లో అయితే పర్లేదు, కానీ సమ్మర్లో అయితే మాత్రం మనకు ఖచ్చితంగా రైడింగ్ షూస్ అయితే ఉండాలి. అలాగే మీరు కూడా ఎవరైనా రైడ్ చేసేవాళ్ళు ఉంటే హెల్మెట్ వేసుకోండి. హెల్మెట్ వేసుకోకుండా అయితే రైడ్ చేయకండి, ఎందుకంటే సేఫ్టీ ఫస్ట్ కదా. మొత్తం ఓవరాల్గా చెప్పాలంటే ఈ బైక్ తీసుకున్నందుకైతే నేనైతే చాలా హ్యాపీగానే ఉన్నాను. మైలేజ్ విషయం చెప్పడం మర్చిపోయాను. మైలేజ్ అయితే మనకి ఓవరాల్ సిటీ రైడింగ్లో అయితే మనకి 25 వరకు అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అలానే హైవేలో క్రూజ్ చేస్తే హైవే పరంగా మనకి ఒక 30 అయితే వస్తుంది. మనం లైక్ 130 140 ఆ రేంజ్లో క్రూజ్ చేసుకుంటూ వెళ్తే. ఇంకా నేను high and I mean top స్పీడ్లో క్రూజ్ చేస్తాను అంటే మాత్రం అంత కూడా రాదు. మ్యాక్సిమం ఈ బైక్ అయితే మీరు 25 అయితే ఎక్స్పెక్ట్ చేసి అయితే బైక్ తీసుకోవచ్చు. బైక్ ఇది ఎలా ఉంది బైక్?
ఓకే.
సూపర్.
పికప్ ఎలా ఉంది?
సూపర్.
నచ్చిందా? సో ఇతనే మా ఫ్రెండ్,
బాగోదేటి, 5 లక్షలు పెట్టుకుంటున్నావు.
తినే మన చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట వినయ్. నేను తినే మొత్తం ఎప్పుడు కూడా ఎన్ని గొడవలైనా ఏదైనా సరే కలిసి ఉంది. ఇప్పుడు కూడా నేను ఇక్కడికి వచ్చిన తర్వాత ఫస్ట్ అయితే మీట్ అయింది తిన్నే. మనకైతే చాలా క్లోజ్ అనమాట వినయ్.
Hi friends, bye friends.
చెప్పడం మర్చిపోయాను, మన వినయ్ అయితే ఏంటిది ఎస్ఐ Constable.
Constable.
మన వినయ్ అయితే కానిస్టేబుల్కి సెలెక్ట్ అయ్యాడు అనమాట. ఇది ఎక్కడ పెట్టారో పట్టుకోలేదు. కానిస్టేబుల్ సెలెక్ట్ అయ్యాడు మన వినయ్. ఇప్పుడు ట్రైనింగ్కి అయితే వెళ్ళిపోతున్నాడు. నెక్స్ట్ ఈ మంత్ నాకు తెలిసి 3-4 డేస్లో వెళ్ళిపోతున్నాడు ట్రైనింగ్కి. దాని గురించి అని చెప్పేసి నేను ఏదేమైనా సరే మా వాడితో ఒక వ్లాగ్ రికార్డ్ చేసి పెట్టాలని చెప్పేసి ఈరోజు అయితే బయటకి అయితే వచ్చాను నేను.
మమ్మల్ని వైరల్ చేయకు.
ఇతను నాకు చాలా క్లోజ్ అనమాట, మన బెస్ట్ ఫ్రెండ్ ఇంకా చెప్పాలంటేనే. సరేండి, ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. ఇంకా మనం నెక్స్ట్ వీడియో అయితే కలుద్దాం. మన వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా నా డైలీ Vlogs తో పాటు మన ఛానల్లో Motovlog కూడా అప్పుడప్పుడు నేను ఎక్కడ ట్రిప్స్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా సరే నేను ఖచ్చితంగా అయితే పోస్ట్ చేస్తాను. ఎక్కడ మిస్ అవ్వకండి, ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Bye bye.